ఎంతో ప్రేమించాడు. ఆయన తప్ప ఎవరు కూడా మనల్ని విడిపించలేరు. ఈ పాపం నుంచి మనిషి దేవుడికి దూరం అయిపోయాడు, చెడుకి అలవాటు అయిపోయాడు. చూడండి, మంచి చేయటానికి ఎంతో చెప్తాం, కానీ చెడు చేయటానికి ఎవరు చెప్తారు? చెడుని ఆటోమేటిక్గా నేర్చుకుంటారు కదా. హల్లెలూయా. అలాగా పాపము తేలిగ్గా మనిషికి అలవాటు అయిపోయింది. దాని నుంచి విడిపించాలి. ఒక రాయి పైకి విసిరితే ఎక్కడ పడుతుంది? కిందే పడుతుంది. ఒక రబ్బర్ బాల్ని పైకి విసిరినా కింద పడుతుంది. ఒక కాగితాన్ని ఉండ చుట్టి పైకి విసిరినా కింద పడుతుంది. ఎందుకు? భూమికి ఆకర్షణ శక్తి ఉంది. అలాగే ఈ శరీరానికి కూడా, ఈ మట్టి శరీరానికి కూడా చెడుని ఆకర్షించే గుణం, పాపమును ఆకర్షించే గుణం, చెడ్డ వాటిని నేర్చుకునే గుణం ఈ శరీరానికి ఎక్కువ ఉంది. అయితే దీని నుంచి బయటపడాలని మనిషి ప్రయత్నిస్తున్నాడు, కానీ అవ్వట్లేదు. ఎందుకంటే ఎదిగో మనం బంధించబడి ఉన్నాం. సాతాను మనిషిని బంధించేశాడు. వాడి కబంధ హస్తాల నుంచి విడిపించడం కొరకు, నీ పాపము నుంచి నిన్ను విడిపించి, నీ అంతట నువ్వు చేయకూడదు అనుకుంటున్నావు, కానీ ఏదైతే చేయొద్దు అనుకుంటున్నావో దాన్నే చేస్తున్నావు. మా ఇంటి దగ్గర ఒక అంకుల్ ఉండేవాడు. ఆయన 31 రాత్రి, డిసెంబర్ 31 రాత్రి ఇంట్లో అందరినీ కూర్చోబెట్టేవాడు. రేపు తెల్లారితే జనవరి 1, ఈ కాడ నుంచి నేను తాగను, ఇదిగో నీ మీద ఒట్టు అని భార్య మీద ఒట్టు వేసేవాడు. ఆయనకి ముగ్గురు పిల్లలు, పెద్దదాని మీద ఒట్టు, చిన్నదాని మీద ఒట్టు, నడిపిదాని మీద ఒట్టు అని ముగ్గురు మీద ఒట్టేసేవాడు. ఇక అయితే ఇవాళ 31 రాత్రి కాబట్టి ఇవాళ మాత్రం నాకు పర్మిషన్ ఇచ్చేయాలి, రేపు నుంచిగా అన్ని బందే అనేవాడు. ఆ రాత్రి 31 మాత్రం ఫుల్ అయిపోయేది. సరే, తాను చెప్పినట్టే 1వ తారీఖు మాత్రం అప్పటి నుంచి తాగటం మానేశాడు. చక్కగానే ఉండేవాడు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 బాగానే ఉన్నాయి, నిలబడ్డాడు. 13 తర్వాత నుంచి ఎవరో దోస్తు కనపడ్డాడు. ఇక్కడ దాకా వెళ్ళొద్దారా అని. ఏ నేను రాను. ఏ లేదే, నువ్వేం చేయొద్దు, అట్లా జర నిలబడరాదు. నిలబడినాక ఆయన మనసు గుంజుతా ఉందట. ఏమైంది? గుంజుతా ఉందంట. దాన్ని పోరాటం చేశాడు, పోరాటం చేశాడు. అక్కడ దాకా ఉన్నాడు, దగ్గరకు వెళ్ళాడు, కొద్ది 4 అడుగులు వేసాడు. ఏ వద్దు, నేను ఒట్టేసా కదా అని. ఇక లాస్ట్కి పోరాటం ఎక్కువైపోయి ఒట్టు తీసి గట్టు మీద పెట్టాడు. మళ్ళా నార్మల్ అయిపోయాడు, ఫుల్ వేసేసి ఇంటికి వెళ్ళాడు. ఏంటండి అట్లా చేశారు అంటే ఇక అంత మళ్ళా గలాటా స్టార్ట్ అయ్యింది. అంటే ప్రయత్నం చేస్తున్నాడు కానీ ఆయన వల్ల కావట్లేదు. ఈరోజు చాలా మంది అనేకమైనటువంటి బలహీనతలు విడిచిపెట్టాలి అని ప్రయత్నం చేస్తున్నారు, కానీ దాని నుంచి బయటికి రావట్లేదు. కారణం ఏంటంటే ఎవరో నిన్ను బంధించారు, దాని నుంచి బయటికి రావాలి. ఇదిగో సాతాను మనల్ని బంధించి పాపమునకు అలవాటు చేసి ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాడు. ఒక మనిషి గెరాసేనుడు అనేటువంటి ఒక దేశంలో ఉండేవాడు. అతను